ఇది చాలామందికి తెలియదు. Tirumala లో శ్రీవారి దర్శనంలో మన చూపు ఎక్కువసేపు ఆగిపోయేది విగ్రహం కన్నుల దగ్గరే. ఆ కన్నులు మనలోకి నిశ్శబ్దంగా చూస్తున్నట్టు అనిపిస్తుంది, మాటలు లేకుండా పలికే ఆశీర్వాదంలాగా. శిల్పకళలో దీనిని దైవదృష్టి కోణం అంటారు. విగ్రహం కన్నులను నేరుగా ముందుకు కాకుండా కొంచెం ఒరిగిన కోణంలో చెక్కారు. ఆ కోణం వల్ల మనము ఏ దూరంలో నిలబడ్డా ఆయన మనవైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది శిల్పకళే కాదు, భక్తుడి మనసుతో దేవుడు కలిసే ఒక నిశ్శబ్ద మార్గం. సంకల్పం లేకపోయినా, మాటలు రాకపోయినా ఆ చూపు మనలో ఒక ప్రశాంతతను పెట్టి వెళ్తుంది. అందుకే Tirumala లో అందరూ చెబుతారు, నువ్వు ఎవరైనా కావచ్చు, కాని ఆయన చూపు ముందు మనసు ఒక్కసారిగా నిశ్శబ్దమవుతుంది. మరో ఆసక్తికరమైన విషయం రేపు చెప్పుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి.